ఇక ఏపీ ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపైన కసరత్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఈ మేరకు అభిప్రాయ సేకరణ కూడా చేస్తుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుతో పాటుగా అవసరమైన మార్పుల దిశగా నిర్ణయం చేయనుంది. జిల్లాల వారీగా సబ్ కమిటీలోనే మంత్రులు పర్యటనలు చేసి తుది నివేదిక సిద్ధం చేయనున్నారు. కొత్తగా జిల్లాల పేర్ల విషయంలోనూ వినతులు వస్తున్నాయి. అదేవిధంగా మండలాలపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఇక దీనికి సంబంధించి తాజాగా కీలక నిర్ణయం కూడా తీసుకోనున్నారు. ఇక ఏపీలో కొత్త జిల్లాలు, మండలాలు ఏర్పాటు, పేర్ల మార్పు పైన సుదీర్ఘంగా కసరత్తు జరుగుతుంది. ఇక ఈ అంశంపైన ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే సమావేశాలు కూడా నిర్వహిస్తుంది. పలు జిల్లాల పేర్లు మార్పుపైన వినతులు కూడా వస్తున్నాయి. కృష్ణా జిల్లాకు వంగవీటి పేరు, తిరుపతికి బాలాజీ పేరు, పల్నాడుకు జాషువా పేర్లు పెట్టాలనే ప్రతిపాదనలు అందాయి. ఇక రాష్ట్రంలో 6 కొత్త జిల్లాలు కూడా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతిపాదిత కొత్త జిల్లాలుగా పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లె, రాజంపేట మారనున్నట్లు తెలిసింది. ఇందులో 1-2 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండవచ్చు. ఇప్పటికే ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం జిల్లాల్లో పర్యటించి ప్రభుత్వానికి తుది నివేదిక ఇవ్వనుంది. కాగా ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలు 32కు పెరగనున్నట్లు తెలిసింది. అలాగే పునర్విభజనలో భాగంగా కొన్ని జిల్లాల కేంద్రాల మార్పు, రెవెన్యూ డివిజన్ల సర్దుబాట్లు ఉండే అవకాశం కూడా ఉంది. ఇక రాజధాని అమరావతిని ప్రత్యేక జిల్లాగా ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు జిల్లాల వారీగా పర్యటించి అభిప్రాయ సేకరణ చేయనున్నారు. ఇక 3 బృందాలుగా మంత్రులు జిల్లా పర్యటన చేయాలని నిర్ణయించారు. ఈ నెల 29, 30 తేదీలలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల్లో మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, అనిత పర్యటించనున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 2వ తారీఖున అల్లూరి జిల్లాలో పర్యటన ఉంటుంది. ఈ నెల 29ని కూడా పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో మంత్రులు మనోహర్, నారాయణ పర్యటన చేయనున్నారు. ఇక 30న చిత్తూరు, కడప జిల్లాల్లో, అదే రోజున ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా మంత్రులు రామానాయుడు, సత్యకుమారు పర్యటించనున్నారు. ఇక గుంటూరులో సెప్టెంబర్ 2వ తారీఖున పర్యటించనున్న మంత్రివర్గ ఉపసంఘం తమ వద్దకు వచ్చిన అన్ని అభిప్రాయాలు, సూచనలకు క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. ఇక దీనిపైన సంక్రాంతి వేళ ప్రభుత్వం కొత్త జిల్లాలపైన నిర్ణయం వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది.